శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. మహర్షి, శ్రీగురుడు ఈ మేడి చెట్టు మీద నివసిస్తూ భక్తుల కోరికలను తీరుస్తారని తెలిపారు కదా, దానికి నిదర్శనమైన అనుభవం ఎవరికైనా కలిగిందా? అటువంటి సంఘటన గురించి వివరించండి అని యోగిపుంగవుడికి నమస్కరిస్తూ అడిగాడు నామధారకుడు. యోగిపుంగవుడు ఆనందంతో ఇలా చెప్పాడు. నామధారక, అలాంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. వాటిని చెప్పడం ఎవరితరమూ కాదు. అయినా ఒక నిదర్శనం చెబుతాను విను. గంగాధరుడు అనేవాడు సిరోలా అనే గ్రామంలో ఉండేవాడు. అతడు వేదశాస్త్ర పండితుడు, ఉదారుడు వేదశాస్త్ర పండితుడు ఉదారుడు. అతని భార్య శాంతాదేవి మహాసాధ్వి. ఆమెకు ఐదుగురు కుమారులు జన్మించారు, కానీ ఒక్కరూ దక్కలేదు. ఆమె ఈ గర్భశోకాన్ని భరించలేక ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగింది, ఎన్నో వ్రతాలు పూజలు చేసింది, ఎందరో దేవతలను కొలిచింది. అయినా ఆమె గర్భం గర్భశోకం తీరలేదు. చివరకు ఒక దైవజ్ఞుని నివారణోపాయాన్ని చెప్పమని కోరింది. ఆ దైవజ్ఞుడు, అమ్మా, నీ గర్భశోకానికి కారణం పూర్వజన్మలో నీవు చేసిన పాపమే. గర్భశాతం గర్భపాశం చేసినా, పరుల ధనం అపహరించినా తర్వాత జన్మలో పుట్టిన సంతానమంతా చనిపోతారు. నీవు పూర్వజన్మలో వంద రూపాయలు ఒక బ్రాహ్మణుని దగ్గర అప్పుగా తీసుకున్నావు. అతడు వాటి కోసం నీ ఇంటి చుట్టూ తిరిగినా ఇవ్వలేదు. అతడు ఆ దిగులుతో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఎవరూ అతనికి అంత్యక్రియలు శ్రాద్ధకర్మలు జరపలేదు. అందుకే అతడు పిశాచమై ఈ జన్మలో నీ సంతానాన్ని చంపుతున్నాడు. దీనికి నివారణోపాయం ఏమిటంటే, నీవు ఒక మాసం పాటు పంచనదీ స్నానం ఆచరించాలి. ప్రతిరోజు మేడి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి శ్రీగురుని పాదుకలను అభిషేకం చేసి ఉపవాసం ఉండాలి. ఆ తరువాత ఆ బ్రాహ్మణునికి అంత్యక్రియలు జరిపి అతని గోత్రం కలిగిన ఒక బ్రాహ్మణునికి ఒక వంద రూపాయలు దానం ఇవ్వాలి. అలా చేయడం వల్ల నీకు కలిగిన నీకు కలిగిన సంతానం నిలుస్తుంది. నీ దోషాలు తొలగిపోయి శ్రీగురుని ఆశీర్వాదం వల్ల సంపూర్ణ ఆయుర్దాయం కల సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న శాంతాదేవి, అయ్యా, మీరు చెప్పిన విధంగా ఒక మాస వ్రతం చేయగలను, కానీ ఆ బ్రాహ్మణునికి స్వగోత్రుడికి ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. మరి నేనేం చేయాలి అని దీనంగా అడిగింది. అందుకు ఆ దైవజ్ఞుడు, అమ్మా, కరుణామయుడైన శ్రీగురుని పాదుకలను భక్తితో పూజించి నీకు కలిగిన దానాన్ని చెయ్యి. ఈ మేడి చెట్టులో నివాసమంటున్న శ్రీగురుడు ఈ మేడి చెట్టులో నివాసముంటున్న శ్రీగురుడు నీ మీద కటాక్షించి నీ పాపాన్ని హరించి వేస్తారు అని చెప్పాడు. శాంతాదేవి దైవజ్ఞుడు చెప్పిన విధంగానే పంచనదీ సంగమానికి వెళ్ళి వ్రతం చేయనారంభించింది. ఒకరోజు ఆమె అలసటతో పడుకుంది. ఆ నిద్రలో కల వచ్చింది. కలలో బ్రహ్మరాక్షస బ్రహ్మరాక్షసి ఆమె వంశాన్ని నాశనం చేస్తానని భయపెట్టి మీదకు దూకబోయింది. ఆమె భయంతో మేడి చెట్టు వద్దకు వచ్చింది. అక్కడున్న శ్రీగురువు వెనుకకు వెళ్ళి దాక్కుంది.
శ్రీగురుడు ఆమెకు అభయం ఇచ్చి, ఓ పిశాచమా, నీవామెను భయపెట్టకు. ఆమె నీ డబ్బు అపహరించింది పూర్వజన్మలో గాని ఈ జన్మలో కాదు కదా. ఈ జన్మలో ఆమె పవిత్రురాలైన పేద గృహిణి. నీకు సద్గతిని ప్రసాదిస్తాము. అమ్మా, నీకు కలిగిన దానితో ఈ బ్రాహ్మణునికి శ్రాద్ధకర్మలు జరిపించు. నీ బ్రహ్మ నీ నీ బ్రహ్మహత్యా దోషం తొలగిపోయి నీకు పూర్ణాయువు కలిగిన పుత్రులు పుత్రికలు జన్మిస్తారు అని దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమెకు చెప్పారు శ్రీగురుడు. ఆమె నిద్రలోంచి లేచి ఆనందంతో శ్రీగురుడు చెప్పినట్లుగానే చేసింది. ఆమెకు బ్రహ్మహత్యా దోషం తొలగిపోయింది. తర్వాత ఒకరోజు శ్రీగురుడు శాంతాదేవి కలలో కనిపించి రెండు కొబ్బరికాయలు ఇచ్చి, అమ్మా, నీ వ్రతానంతరము ఈ రెండు కొబ్బరికాయలు వాడుకో, దానివల్ల నీకు సంతాన అభివృద్ధి కలుగుతుంది అని చెప్పారు. ఆమె నిద్రలేచి ఆమె నిద్రలేచేసరికి నిజంగానే రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో ఉన్నాయి. వెంటనే ఆమె తన కల గురించి భర్తకు చెప్పింది. ఆ దంపతులు చాలా సంతోషించారు. తర్వాత కొంతకాలానికి
కొంతకాలానికి ఆమెకి ఇద్దరు పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. వారితో ఆ దంపతులు సంతోషంగా ఉన్నారు. ఇలా సంతోషంతో కాలం గడుపుతున్న వారికి పెద్ద కుమారుని ఏడు సంవత్సర పెద్ద కుమారునికి ఏడు సంవత్సరాలు వచ్చాయి. అతనికి ఉపనయనం చేయాలని ముహూర్తం నిర్ణయించారు. కానీ ముహూర్తం ముందు రోజు పెద్ద కుమారుడికి ధనుర్వాత రోగం వచ్చి మరుసటి రోజు సాయంకాలానికల్లా ప్రాణం విడిచాడు. ఆ దృశ్యాన్ని చూసిన తల్లి బాధతో గుండెలు బాదుకుంది. తలను నేల మీద కొట్టుకుంది. కుమారా, నీవు చిరంజీవిని చిరంజీవి అవుతావని శ్రీగురుడు వరమిచ్చాడు కదా, నా ఆశలన్నీ అడియాశలేనా అని పెద్ద కుమారుడి శరీరం మీద పడి ఎంతగానో దుఃఖించింది. అక్కడున్న జనమంతా ఆమెను ఓదార్చారు. అయినా ఆమెకు దుఃఖం తీరలేదు. ఆమె దాదాపు నాకు దాపరించిన పిశాచ భయాన్ని పోగొట్టావు. నీవే అనుగ్రహించిన నా పుత్రుడు నన్ను ఎందుకు విడిచి వెళ్ళాలి? నేను కూడా నా పుత్రుడికి తోడుగా నా ప్రాణాన్ని వదులుతాను. నన్ను ఎంతగా ఆశపెట్టినా మీరు నా పుత్రుని ఎందుకు కాపాడకుండా ఉన్నారు అని ఆమె ఆ రోజు రాత్రంతా ఏడుస్తూనే ఉంది. అంతలో తెల్లవారింది. ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి, మీకేమైనా మతి భ్రమించిందా? చచ్చిన వారు తిరిగి బ్రతుకుతారా? నీ మూర్ఖత్వాన్ని వదిలి శవాన్ని ఇస్తే అంత్యక్రియలు చేస్తామని చెప్పారు. కానీ ఆమె మాత్రం తన పుత్రుడితో కలిసి ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు వెళ్ళింది. అందరూ ఆమెను అనుసరించారు. ఆ సమయంలో ఒక బ్రాహ్మ ఒక బ్రహ్మచారి వచ్చి ఆమెకు ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. అతడు బ్రహ్మచారి కాదు, శ్రీ గురువే ఆ రూపంలో వచ్చారు. ఓం శ్రీ దత్తాత్రేయ గురవే నమః.